ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పెద్దవారి పాదాలకు నమస్కారం చేయడం వెనుక ఉన్న పరమార్థం ఏంటో చాలామందికి తెలియదు, కానీ నమస్కారం చేస్తూ ఉంటాం. అదే మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. మన హిందూ సంప్రదాయంలో మనకంటే పెద్దవారి కాళ్లకు వంగి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోవటం ఎప్పటి నుంచో ఉంది. మన దేశంలో ఈ ఆచారం చాలా వర్గాల్లో కూడా ఉంది. ఇలా పెద్దవారికి నమస్కారం చేయటం వల్ల వారి ఆశీస్సులు పిల్లలకు లభించడమే కాకుండా సంపూర్ణ ఆయుష్ కలుగుతుందని నమ్మకం. కాళ్లకు వంగి నమస్కారం చేయటం వెనుక శాస్త్రీయమైన కారణాలే కాకుండా ఆరోగ్యపరమైన కారణాలు కూడా ఉన్నాయి. మన శరీరంలో పాదాలు అనేవి మొత్తం శరీర బరువును మోస్తాయి. అవి లేకుండా మనం నిలబడలేము. అందువల్ల అటువంటి పాదాలకు నమస్కారం చేయాలని శాస్త్రం చెప్తుంది. అందుకే పెద్దవారి పాదాలకు నమస్కారం చేస్తాం. పెద్దవారి పాదాలకి ఎందుకు నమస్కారం చేయాలని ఆలోచిస్తున్నారా? పెద్దవారికి జీవిత అనుభవం మరియు పిల్లల కంటే ఎక్కువ జ్ఞానం, అవగాహన ఉంటాయి. అటువంటి పెద్దవారికి నమస్కారం చేస్తే వారి నుంచి పిల్లలకు జీవిత అనుభవం, తెలివి, జ్ఞానం వచ్చి జీవితంలో విజయవంతంగా ముందుకు సాగుతారని పెద్దవారి పాదాలకు నమస్కారం చేస్తారు. పెద్దవారి పాదాలకు నమస్కారం చేసినప్పుడు పిల్లల్లో ఉండే పాజిటివ్ శక్తి పెద్దవారికి, పెద్దవారిలో ఉండే పాజిటివ్ శక్తి చిన్నవారికి ప్రసారమయ్యి కొన్ని ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. పాదాలకు వంగి నమస్కారం చేయటం వల్ల శరీరంలో రక్త సరఫరా మెరుగుపడి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. అయితే పాదాలకు నమస్కరించినప్పుడు కుడి చేతితో కుడి పాదాన్ని, ఎడమ చేతితో ఎడమ పాదాన్ని తాకి నమస్కారం తీసుకోవాలి. ఇది తప్పకుండా ప్రయత్నించండి. కాబట్టి పెద్దల పాదాలకు నమస్కరించడం వల్ల దీని వెనుక శాస్త్రీయత ఇది. Thank you for watching.